క్యాంప్ ఆఫీస్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి ఈ ప్రాంతానికి సంబంధించిన kli మీద వర్క్ చేస్తున్నటువంటి ఇంజనీర్స్ ఎస్సీ, ఈ అదేవిధంగా డిఈ, ఏఈలు అన్ని మండలాలకు సంబంధించినటువంటి ఏఈలతో అది kli మీద రివ్యూ చేయడం జరిగింది. నాతో పాటు బాలాసింగ్ గారు, అదేవిధంగా ఆనంద్ గారు పాల్గొన్నారు. ముఖ్యంగా గతంలో చేసి వదిలిపెడితే 2018 వరకు చేసేటటువంటి పనులు తప్ప మళ్ళీ ఏ పని కూడా చేయకుండా మధ్యన 5.5 సంవత్సరాలు ఉండిపోయింది. అయితే ఎక్కడే వర్క్ అక్కడే వదిలేసి ఉన్నారు. అక్కడక్కడ డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ కూడా చేయాల్సి ఉండే, అవి కూడా చేయకుండా వదిలిపెట్టేసినారు. ఈ తుర్కలపల్లి కావచ్చు, లేకపోతే ఇంకా దానికి సంబంధించినటువంటివి అంటే D73, అదేవిధంగా 64, 63 వీటి దగ్గర కెనాల్స్ చిన్న చిన్నవి ఉన్నాయి, అవన్నీ చేయాల్సింది. రైతులు కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టిందని చెప్పి చెప్పినారు. వాటి మీద కూడా డిస్కస్ చేయడం జరిగింది. అవన్నీ త్రూ చేసి దాదాపుగా ఒక్కొక్క దగ్గర 400 ఎకరాలు, 500 ఎకరాలకు సంబంధించి ఆయకట్టు ఉంది. దాన్ని త్రూ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి వాటి మీద ఇమీడియట్గా ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. కాంట్రాక్టర్స్ కూడా అందులో వచ్చినారు, వాళ్ళు కూడా పని చేస్తామని చెప్పేసి చేసినారు. అదేవిధంగా ఇది ఒకటవుతే అట్లనే D82 దగ్గర ఉన్నది గతంలో మీకు కూడా తెలుసు, ఒక 2 నెలల కిందనే అక్కడ ఒక చిన్న అబ్స్ట్రక్షన్ ఉండే బర్కత్పల్లిలో, దాన్ని కూడా కంప్లీట్ చేసేసి అక్కడ అందులో టేకు చెట్లు కూడా ఉన్నాయి, దానికి కూడా పేమెంట్ ఇప్పించాం ఆ రైతుకు. అడిషనల్గా అంటే మళ్ళీ ఆ చెట్లు కొట్టడానికి కూడా పర్మిషన్ తీసుకున్నాను చూడండి, ఎందుకంటే ఆ టేకు చెట్లు ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా చాలా కట్ చేసేసి అవి కట్ చేసి ఇప్పుడు వర్క్ కూడా జరుగుతుంది. ఇప్పుడు అందరు ఇంజనీర్స్ తోటి కలిసేసేసి ఎస్సీ, ఈఈ వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళతో కలిసి మా లీడర్స్ అందరితో కలిసేసి వెళ్ళి ఆ వర్క్ కూడా ఏం జరుగుతుంది చూస్తాను. ఇప్పుడు రివ్యూ అయింది అది. అదేవిధంగా ఇంకా కొన్ని స్ట్రక్చర్స్ అది ఇక్కడ ఓటీలు ఒక ఈ kalwakurthy మండలంలో సంబంధించి 4 ఇన్కంప్లీట్గా అంటే స్టార్ట్ చేయలేదు, not yet started, అవి కూడా స్టార్ట్ చేయమంటని చెప్పేసిన. అదేవిధంగా D82లో కూడా కొన్ని స్ట్రక్చర్స్ స్టార్ట్ కాలేదు, కొన్ని ఏమో ఆన్ గోయింగ్ అలా అది వర్క్ చేసి కొద్దిగా ఆఫ్ పెట్టేసిండ్రు, ఇంకా అవుతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. వాటన్నిటిని కూడా ఇమీడియట్గా కంప్లీట్ చేసేసి ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు మనకి ఇక్కడ వాటర్ వచ్చేస్తుంది కృష్ణానది దగ్గర నుంచి. అయితే అప్పుడు ఇది స్టోర్ చేసుకునే విధంగా, అదేవిధంగా ఈ వాటర్ కూడా అక్కడ పోయే విధంగా చేయాలి. కాబట్టి ఎక్కడెక్కడ అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసేసి ఈ నెల రోజుల లోపల చేయాలని చెప్పేసి వాళ్ళకు ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంత పేమెంట్ కూడా ఎల్ఏ పేమెంట్స్ లాస్ట్ 7 years నుంచి కూడా రైతులకు పేమెంట్ చేయకుండా ఉన్నారు. అది ఎలక్షన్స్ జస్ట్ అవుతున్న టైంలో దాదాపుగా 19 కోట్ల రూపాయలు రిలీజ్ చేయించినాం. ఇంకా కూడా కొంత పెండింగ్ ఉంది. ఆ టోకెన్ నెంబర్స్ రివాలిడేషన్ చేయాల్సిన అవసరం ఉండే. అది కూడా ఏంటంటే అక్కడ కందుకూరు డివిజను, తర్వాత ఇబ్రాహీంపట్నం డివిజను, అదేవిధంగా ఇక్కడ ఈ kalwakurthy డివిజన్, ఇలా మూడిట్లలో ఉండిపోయినాయి. అవన్నీ కలెక్టర్స్కి చెప్పినాం. ఈరోజు కూడా నేను రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కలెక్టర్ తోటి మాట్లాడడం జరిగింది. ఆయన అవి రివాల్యుయేషన్ చేయమని చెప్పి చెప్పినాం. ఆ డబ్బులు కూడా అది కలెక్టర్ గారికి ఆల్రెడీ దాదాపుగా 1-2 బిల్స్ ఉన్నాయి అక్కడ. కందుకూరులో 7 crores 30 lakhs ఉంది కందుకూరు డివిజన్కి సంబంధించి. అదేవిధంగా ఇబ్రాహీంపట్నంకి సంబంధించి 8 కోట్ల 63 లక్షలు అప్రాక్సిమేట్గా అది ఉంది. అవి రెండు కూడా రివాల్యుయేషన్ చేసినట్లయితే ఆ టోకెన్ నెంబర్స్ ఆ రైతులకు ఎల్ఏ పేమెంట్స్ అవి వెళ్ళిపోతాయి. సో దీని మీద ఇక్కడ అవే కాకుండా ఈ వర్షాకాలం వచ్చింది కాబట్టి గతంలో చాలా కొన్ని కుంటలు మిషన్ కాకతీయలో కొన్ని చేసి ఉన్నా కూడా కొన్ని కుంటలు తెగిపోయినాయి. ఈ తలకొండపల్లిలోను, అదేవిధంగా ఆమన్గల్ సైడ్ కూడా అవి కొన్ని రిపేర్లు చేయడం జరిగింది. మళ్ళీ కూడా కొన్ని ఉన్నాయి ఇంకా పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఈ వర్షాలు వచ్చి ఇబ్బంది పడతాయి, మళ్ళీ అట్లాంటి ఫ్లడ్స్ వస్తే పోతాయి అని చెప్పేసి ముందు జాగ్రత్తగా వాటిని కూడా ఆ చెరువులను కొద్దిగా గట్టిగా చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఆల్రెడీ ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఆ వర్క్ కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేస్తారు. మన ఎయిమ్ ఏంటిదంటే ఇక్కడ గతంలో 2018 కంటే బిఫోర్ ఈ kli ద్వారా కల్వకుర్తికి దాదాపుగా 34 నుంచి 35 వేల ఎకరాలు దాదాపుగా పారుతా ఉంది. చాలా పంటలు ఇప్పటికే పండించుకున్నారు. అదేవిధంగా ఈ D82 ద్వారా ఇంచుమించుగా సేమ్ ఆయకట్టు వస్తుంది. 34,000 ఎకరాలకు పైన 35 ఎకరాలు దాదాపుగా వస్తుంది. కాబట్టి దానికి అందించాలనేది ఉద్దేశం. దాని మీద ఇప్పుడు ఇంజనీర్స్ అందరు కూడా దాని మీద పనిచేస్తారు. కాంట్రాక్టర్స్ కూడా ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. వర్క్ కూడా స్పీడప్ అయింది. ఆల్రెడీ వర్క్ జరుగుతూ ఉంది. ఇక ఈ మొన్న ఎలక్షన్ కోడ్ ఉండడం నుంచి మేము దానికి వెళ్ళలేకపోయినాం కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా అవన్నీ విజిట్ చేస్తాం. ఈరోజు మనం పోతుంది విలేజ్ ఎక్కడ తుర్కలపల్లి దగ్గరికి పోయేసి అక్కడ ఒక 500 మీటర్లు అది వర్క్ ఇంకా ఉంది. కాలువ వచ్చి తీస్తే దాంట్లో 400-500 ఎకరాల ఆయకట్టు పారుతుంది కాబట్టి అది త్రూ చేయడం కోసానికి ఆ వర్క్ స్టార్ట్ చేపిస్తున్నాం. అదొకటి. అదేవిధంగా బర్కత్పల్లిలో వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయి ఉన్నది. అక్కడ కొంత రాక్ కూడా వచ్చింది అంటున్నారు. అది బ్లాస్టింగ్ చేసేసి అది కంప్లీట్ చేస్తే అది త్రూ అయిపోతుంది. ఇంకా కొంతమంది రైతులకు ఎల్ఏ పేమెంట్స్ మాడుగుల మండలములో, అదేవిధంగా ఆమన్గల్ మండలంలో సింగంపల్లి, అదేవిధంగా పోలేపల్లి, తర్వాత నెక్స్ట్ ఆవురుపల్లి, వీటికి సంబంధించేసి వాళ్ళకు డబ్బులు రాలేదు కాబట్టి అవి కూడా ఇప్పించేసేసి ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. ఇది ఏదేమైనా కూడా కంప్లీట్గా ఈ కేఎల్ఐది ఇప్పటితోటి లాస్ట్ విలేజ్ వరకు, లాస్ట్ ఆయకట్టు ఏదైతే ఉందో అక్కడి వరకు నీళ్లు తీసుకెళ్లాలనేది ఏం పెట్టుకున్నాం అది జరుగుతుంది. అదే ప్లాన్లో మేము వెళ్తూ ఉన్నాం. ఇక్కడ ఇది కుంటలు చెరువులు కూడా బాగుపరచుకోవడం అనేది కూడా మీకు చెప్పున్నాను.
గోకారం
ఇది అదేవిధంగా ఇక్కడ గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక రిజర్వాయర్ పెట్టాలనే ఉద్దేశంతో గోకారం చెరువుకు సంబంధించి ఆ చెరువునే కొంచెం పెద్దగా చేసేసి అక్కడ చేయాలనేది ఉండే. అయితే అది చేసే మొదలు ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి పెద్ద చెరువులు దాని కింద చాలామంది బ్రతుకు తెరువు కోసానికి అంటే ఆయకట్టు ఉండేది. అంటే ఆ చెరువు ద్వారా దాదాపుగా చెప్తా ఉన్నారు అక్కడ 1500 అని చెప్తున్నారు, కానీ దాదాపుగా 800 ఎకరాలు అయితే పారుతుండేది, అయితే రైతులకు మంచిగా ఉండే.
1500 ఎకరాలు.
దాన్ని తెంపడం నుంచి దాన్ని పూర్తిగా ఆ రైతులు లాస్ట్ దాదాపుగా 6 ఇయర్స్ అవుతుందా, 6-7 years అయిపోతుంది, బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
7 years.
వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటంటే ఉన్నదన్నా ఉంచలేదు, మాకెందుకు ఇలా ఇబ్బంది పెడుతుండని చెప్పేసి రైతుల నుంచి రిక్వెస్ట్ ఉంది. నేను గతంలో కూడా లాస్ట్ ఒక 5-6 నెలల కింద నేను విజిట్ చేయడం అయిపోతుంది, 4-5 నెలలు అవుతుందండి. జస్ట్ ఎలక్షన్ కంటే Before వెళ్ళినా నేను అక్కడ విజిట్ చేశాం.
Election before election.
అది నిజంగా కూడా వాళ్ళ రైతులకు అంత అన్యాయం జరుగుతూ ఉంది. రిజర్వాయర్ కూడా రావాలి, దాంతోపాటు ఆ రైతులకు కూడా బాగుండాలి. అది లేదు ఇది లేదు ఉన్నది పోగొట్టుకున్నాం అనేది వాళ్ళలో ఉంది. దాని మీద డిసిషన్ తీసుకుంటాం, అది కూడా డిస్కస్ చేస్తాం. అది కమ్స్ అండర్ అది డిఎల్ఐకి వస్తుంది, డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కిందకి వస్తుంది కాబట్టి దాన్ని కూడా ఈ నెక్స్ట్ ఒక 4-5 రోజులలో ఆయన ఇంజనీర్ అందరినీ పిలిచేసేసి రివ్యూ చేస్తాం. ఎస్సీని ఈఈలను వాళ్ళని పిలిచి అది కూడా రివ్యూ చేసుకొని దాని మీద కూడా ఒక డిసిషన్ తీసుకుంటాము. ఏ విధంగా చేయాలనేది ఈ ప్రజల అభిప్రాయం మేరకే డిసిషన్ తీసుకోవాలనేది మా ఉద్దేశం. దీని మీద మాట్లాడాం. అదేవిధంగా ఇక్కడ అది అంతకంటే బిఫోర్ the revenue వాళ్ళని కూడా ఇక్కడికి పిలిచి క్యాంప్ ఆఫీస్లో రివ్యూ చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఇక్కడ ఒక స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తామని చెప్పేసి చెప్పినారు, శాంక్షన్ చేస్తామని చెప్పి చెప్పారు. దానికి అనుగుణంగా మనకి ఇక్కడ ల్యాండ్ ఎక్కడ అవైలబుల్గా ఉంది, వెల్దండ మండల్ కానీ kalwakurthy మండలం, kalwakurthy దగ్గర ఉంటే బాగుంటుంది అనేది ఇంటెన్షన్. ఇక్కడ ఎక్కడ ఉన్నా కూడా చూడమని చెప్పినాం. ఇక్కడ అవైలబుల్గా లేకపోతే ఇంకొక మండలం అయినా పర్వాలేదు, కానీ పెద్ద ఎత్తున ఒక 100 ఎకరాల పైన ఉన్న దాంట్లో ఎస్టాబ్లిష్ చేయాలనేది ఇంటెన్షన్. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన కూడా అంతే, చాలా అది వరల్డ్ క్లాస్ యూనివర్సిటీ తీసుకురావాలి. నార్మల్గా ఇక్కడ ఏదో మనం చేస్తున్నట్టుగా కాదు, వరల్డ్ క్లాస్ అంటే ప్రపంచ స్థాయిలో ఆ స్టాండర్డ్స్ ఇచ్చేటువంటి యూనివర్సిటీని చేయాలనేది ఉంది. తర్వాత ఇంకా కూడా వాళ్ళతోటి మాట్లాడినటువంటి విషయాలు, ఇప్పుడు హాస్పిటల్కు సఫిషియెంట్గా ప్లేస్ కూడా లేదు. ఈ 99 సర్వే నెంబర్లో ఒక 3 ఎకరాలు ఉన్నట్టుంది, దాంట్లో ఇచ్చినారు. దాన్ని ఏ విధంగా 5 ఎకరాల నుంచి 6 ఎకరాల వరకు దాన్ని పెంచుకోగలుగుతాం అక్కడ నియరెస్ట్గా ఉన్న దాన్ని చూసి అది చేయాలని, లేదంటే అదర్వైజ్ దాన్ని ఇంకొక పక్కకు ఎక్కడైనా అవకాశం వస్తే కూడా కన్వీనియంట్గా ఉండే విధంగా ఈ టౌన్ పీపుల్ కానీ విలేజెస్ నుంచి వచ్చే వాళ్ళకి కానీ కన్వీనియంట్గా రోడ్డుకు దగ్గరగా ఉండే విధంగా ఏదైనా ప్లేస్ కావాలని వాళ్ళతోటి సూచించడం జరిగింది. అది డెఫినెట్గా వాళ్ళు ఈ రేపు ఎల్లుండి హాలిడేస్ ఉన్నాయి, మంగళవారం బుధవారం రోజుల లోపల వాళ్ళు చూసి నాకు డీటెయిల్స్ ఇస్తామని చెప్పినారు. కాబట్టి వాళ్ళకు వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకోవడం, అంతే ఎక్కడ అవైలబుల్ ల్యాండ్ ఉంది అది చూసి సెట్ చేసుకోవాలనేది ఇంటెన్షన్. దీని మీద వర్క్ చేస్తాం. ఇప్పుడు అసలు యాక్చువల్గా ఈ రివ్యూ చేసిన దాంట్లో వాళ్ళు చెప్పిన దాంట్లో నిజంగా అలాంటి పనులు జరుగుతున్నాయా లేదా అని చెప్పడానికి అంతా మా సంబంధించిన ఈ లోకల్ లీడర్స్ తోటి కలిసేసేసి విజిట్ కూడా చేస్తాం. ఇక్కడ kalwakurthy mandal, అదేవిధంగా వెల్దండ, ఆమన్గల్లు, మాడుగుల వరకు కూడా వెళ్ళి రావడం జరుగుతుంది. ఇక్కడ.